సిగ్నల్ పాయింట్ ఏంటండి?
ఇక్కడే మనకి చూడు, అదే సేమ్. ఫుల్ తాగేసి ఉన్నారన్న గంజా. మామూలుగా వాళ్ళ ఇష్టం, అది ఏం చేస్తున్నారో తెలియదు.
మొన్న కూడా ఎస్ఐ గారు
చేసి ఈవెంట్స్ అని అయ్యని ఇవని. నిన్న మన రింగ్ రోడ్లో వాళ్ళని చాలా మందిని బెదిరించారు అసలు. చాలా మందిని బెదిరించారన్న.
ఇంట్లో ఆపి బెదిరిస్తారా?
పొలాలకి వెళ్ళి వాళ్ళని పర్లేదు అంటే డిస్లోకేట్ ఇది తిప్పేశారన్న అలాగా. తిప్పేసి బయట లాగి ఇది చెయ్యి తిప్పేసి గుమ్మి వేరైపోయింది. షార్ప్ లేకుండా కొట్టారు. అదే చిన్న కీ చైన్ లోపల ఉంటుంది కదమ్మా, కీ చైన్ లోపల ఉంటుంది ఆ టైప్ ఉంటుంది, దాంతో కొట్టారు.
తిరగగానే తిప్పేశారు.
మళ్ళీ ఫ్రాక్చర్ అయింది, డిస్లోకేట్.
వచ్చేసింది.
అక్కడి నుంచి ఎలా తీసుకున్నారు, మళ్ళీ ఎలా వచ్చారు?
ఇంకా అలాగే తల్లి, ఇంకా ఆవిడ మీద రైడ్ చేస్తుంటే నేను ఎక్కేసాను కారు. కారు ఎక్కేసి ఇంకా ఏం కనపడలేదండి, మొత్తం ముప్పాటికి బ్లాక్. మన ఆటో అంటే గేర్లు వెళ్ళదు, దాని అంతటా వెళ్ళిపోతాను మనం లేట్ చేసినప్పుడు ఏం అయిపోయిందో దగ్గర మరి కారు మీద వెళ్ళిపోయాను. మీరు ఇది కొంచెం నోటీసులు ఏంటంటే సాయంత్రం డైలీ కొంచెం పెట్రోలింగ్ చేయించండి అన్న, చెప్పండి డిపార్ట్మెంట్కి. సిట్టింగ్లో రోడ్డు వారిని ఎవరినన్నా కానీ తీసుకొచ్చి కొంచెం పనిష్మెంట్ చేయించండి.
నేను ఆల్రెడీ పండగకే చెప్పానండి. ఆ ఏరియా అంతా ఇష్టం ఉన్నట్టు అంటే పరిస్థితి బాగోలేదని మీరు ఇద్దరు కానిస్టేబుల్ పెట్టండి, పెట్టి కొద్దిగా తిరగండి అని చెప్పాను.
అదే మనకైతే అమ్మా 6 పంచాయతీలు అమ్మ మన లోపల రూట్లో. 6 పంచాయతీలు ఈ పిల్లలు కాలేజీకి వెళ్ళి అక్కడ 5 గంటలు బయలుదేరితే 7, 8 అవుతుందమ్మా సెంటర్కి వచ్చేటప్పుడు. వాళ్ళ పేరెంట్స్ వాళ్ళ గార్డియన్స్ వచ్చేటప్పటికి లేట్ అయిపోతుంది. భీమాలంలో అయితే నడిచి వెళ్ళిపోతారు, తక్కువ డిస్టెన్స్ కాబట్టి. ఈ పిల్లల్ని నిన్నైతే చాలామందిని అసభ్యకరంగానే ప్రవర్తించారమ్మ నిన్నైతే.